దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు దేవదానం గారు. మన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. మరి గడిచిన వారం మరి దేవుని మందిర నిర్మాణంలో చాలా పనులు చేస్తూ వస్తూ ఉన్నాం. మరి ఇంకా ఎవరైనా సరే దేవుని మందిర నిర్మాణంలో సహకరించాలని ఆశపడుతున్న వారు ముందుకు రావచ్చు. దయచేసి గమనించండి ప్రతి దేవుని వారులారా. మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? మరి గడిచిన రాత్రి మెసేజ్ విని మరి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, అయ్యా మీ వాక్యాల ద్వారా మేమెంతో బలపరచబడుతూ ఉన్నాం, మేమెంతో దీవించబడుతున్నాం, మేమెంతో ఆశీర్వదించబడుతున్నామని మరి చాలామంది మీ యొక్క అమూల్యమైన స్పందనను మాకు తెలియపరుస్తూ ఉన్నారు. నేనైతే నిజంగా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఎన్నికలేనిటువంటి వాడను, అయోగ్యుడను, దేనికి పనికిరానిటువంటి వాడను, దుమ్ము వంటి వాడను, ధూళి వంటి వాడను, కానీ దేవుడు నన్ను నిలబెట్టుకొని మరి మీ అందరికీ సత్యమును బోధించడానికి దేవుడు నన్ను వాడుకుంటున్న విధానం బట్టి నిజంగా నేను దేవున్నే నేను మహింపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని వారులారా, మరి వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు ఎవరైతే ఈ కార్యక్రమాలకు సహకరిస్తూ ఉన్నారో, భారభరితమైన సేవలో మరి కళ్యాణ్ బాబు నా బిడ్డ, నా మనవడు, మరి నా కుటుంబంలో ఒకడు అని భావించి ఇంతవరకు నిజంగా చాలామంది మరి సహాయం చేస్తూ వస్తున్నారు. నిజంగా మీరు చేస్తున్న ప్రతి సహకారం చాలా గొప్పది, చాలా విలువైనది. అది 10 రూపాయలైనా, 100 అయినా, 1000 అయినా, 10,000 అయినా, మరి ఎంతైనా సరే మీరు ఎంత పంపిస్తున్నా అది ప్రతి రూపాయి కూడా మరి ప్రభు సన్నిధిలో మందిర నిర్మాణానికి, అదే రీతిగా మరి టీవీ ఛానల్ కూడా మరి వాడుతూ ఉన్నాం. మీ అందరికీ బాగా తెలుసు, టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు చెప్పాలంటే చాలా వేలు లక్షలతో కూడినటువంటి పని. అయినప్పటికీ దేవుడు మరి రోజు ఏనాటికి ఆనాడు మరి సరిపోతూనే ఉంది. దేవుడు ఈ రోజున మరి దేవదానమయ్య గారిని మరి ప్రేరేపించారు. ఆయన ద్వారా ఈరోజు కార్యక్రమం ప్రసారం చేయబడుతూ ఉంది. మరి రేపటి దినం మరి మీ కార్యక్రమం అందాలంటే, కార్యక్రమం మీకు రావాలంటే మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి గమనించండి, ఇచ్చేవారిగా ఉండండి అమ్మా. ఎందుకంటే మీరు దేవునికి ఇచ్చి ప్రభుని శోధించడం నేర్చుకోండి.
ఆయనకిచ్చి ఆయన ఘనపరచండి, సువార్త దానం చేయండి, మందిర నిర్మాణం కొరకు సహకరించండి, ప్రార్థన చేయండి. ఈరోజున యవనస్తులు, స్త్రీలు, పురుషులు ఎంతోమంది కార్యక్రమం ద్వారా బలపడుతున్నారు. మీరు బలపడుతున్నప్పుడు మరి ఇతరులను కూడా నేను బలపరచాలంటే ఖచ్చితంగా మరి మనకేం కావాలండి? డబ్బు కావాలి కదా. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, అది 1000 అవని, 2000 అవని, అది ఎంతైనా అవని, ముందుకు రండి. ఎప్పుడో ఇస్తానులే, దేవుడు నా జీవితాన్ని మేలు చేసినాక ఇస్తాలే కాదండి. చాలా పొరపాటు మాట్లాడుతున్నారు. చాలామంది నాకు ఫోన్ చేసినప్పుడు చాలామంది పొరపాటు మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లంటే, దేవుడు మేలు చేస్తే ఇస్తానన్నయ్య, దేవుడు మా కుటుంబాన్ని మారుస్తే ఇస్తానన్నయ్య, ఆశీర్వదిస్తే ఇస్తానయ్య అంటున్నారు. అలా కాదండి, వాక్యం అలా చెప్పట్లేదండి. నాకు ఇచ్చి శోధించండి అనే వాక్యంలో ఉందండి. ప్రభు పనికి ముందుకు రండి, దేవుడు కూడా మీ కొరకు ముందుకు వస్తాడు. ఆయన మీ మార్గములను సరళము చేయునుగాక. హల్లెలూయా. మీ ఇరుకులో నుండి నా దేవుడు మీకు విశాలతను అనుగ్రహించునుగాక. ప్రియ దేవుని వారులారా, ఈరోజు ఈ కార్యక్రమం మరి ఎంత దూరం వీక్షిస్తున్నారు, ఎందరూ వీక్షిస్తున్నారు నాకు తెలియదు, కానీ మరి ఎంతో భారంగా మందిర నిర్మాణం జరుగుతుంది, మీకు చూపిస్తూనే ఉన్నాం. మందిరం స్లాబ్ దాదాపు 3-4 నెలల నుంచి ఆగిపోయిందండి. స్లాబ్ చుట్టుపక్కల గోడలు చిన్న చిన్న పనులని పూర్తి చేస్తూ వచ్చాం. సువార్త వాహనం కొరకు షెడ్ రెడీ చేసి పెట్టాం. అలాగే మరి మేము ఉంటున్న క్వార్టర్స్ కూడా మరి కొంచెం మరి దానికి పెయింట్ కొట్టించాము. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఆరాధన జరుగుతున్న స్థలంలో కూడా కొన్ని చిన్న చిన్న మార్పులు, అంటే కింద మరి ఫ్లోరింగ్ సప్పట మరి అణిగిపోయిందండి. అణిగిపోతే మళ్ళీ దాన్ని కొంచెం ఇసుకేసి మళ్ళీ అదే రాళ్లను మళ్ళీ ఏర్పాటు చేసి పెట్టాం. ఇలాగ దేవుని మందిరంలో చిన్న చిన్న పనులు జరిగిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు మనం కడుతున్న పెద్ద మందిరం గోడలకు అవి చెడిపోకుండా మరి వాటికి ప్లాస్టింగ్ అంటే రఫ్ కొట్టించామండి. ఇలాగ దేవుని మందిరంలో ఏదో ఒక పని కాంపౌండ్ కూడా నిర్మిస్తూ ఉన్నాం. అలాగే పరిసర ప్రాంతం అంతా కూడా పరిశుద్ధపరుస్తూ ఉన్నాం. ఇలాగ మీ ద్వారా, మీ సహకారం ద్వారా మరి నేటి వరకు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే తప్పకుండా రేపిస్తానులే అని కాకుండా ఈ సమయంలో ఇప్పుడే మీరు ముందుకు రండి. గడిచిన రాత్రి అయితే మరి నాకు ఒక బ్రదర్ ఫోన్ చేశాడు. బ్రదర్, ఇదిగో నేను దేవుని మందిర నిర్మాణానికి మరి నా బ్యాంకులో ఎంతైతే ఉందో అంత నేను ఫార్వర్డ్ చేస్తున్నాను బ్రదర్ అన్నాడు. ఎంత పంపిస్తున్నా బ్రదర్ అన్నా. బ్రదర్ నా దగ్గర 2750 ఉందన్నాడు. 2750 ఉందన్నాడు. అతడు ఒక మాట అంటున్నాడండి, అన్నయ్య ఈ 2750 నేను తిరిగి ఎలాగోలా కష్టపడినా సంపాదించుకుంటాను, కానీ ఈ 2750 ఇది నీకు చాలా ఇంపార్టెంట్ అన్న నాకు తెలుసు, కాబట్టి ఎంతగానో ప్రయాసపడుతున్నా అనేక మంది రక్షించడానికి, ఇది నా తరపున నా భాగం అన్న అని చెప్పి తన బ్యాంకులో నుండి మరి నాకు ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి తను ఫార్వర్డ్ చేశాడండి. నిజంగా ఇట్లాంటి ఎంతోమంది త్యాగము చేసి సేవకు సహకరించేవారు నిజంగా చాలామంది ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రభు పనిలో త్యాగం చేయండి, కష్టపడండి, సాక్రిఫైస్ చేయండి దేవుని కోసం.
హల్లెలూయా, హల్లెలూయా. నేనైతే మరి మీరు ఇంతవరకు ఫోన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరి కోసం మరి నేను రాసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. ప్రతిరోజు రాత్రి 2 అయినా 3 అయినా 4 అయినా రోజు రాత్రి మీకోసం ఉపవాసం ఉండి మరి నేను ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నానండి మీకోసం. ఆయన మీకు సహాయము చేయాలని, ఆయన మీకు సహాయము చేయాలని. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని ఆదరించాలని, ఆయన మీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలని నేను ప్రభు సన్నిధిలో గోజాడుతూనే ఉన్నాను, ప్రార్థన చేస్తూనే ఉన్నాను, పెనుగులాడుతూనే ఉన్నాను మీకోసం, మరి ఈ పరిచర్య కోసం. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ పరిచర్యను దేవుడు ఇంకా అంచెలంచెలుగా అనేక మంది దీవెనకరంగా చేయనట్లుగా మీ ప్రత్యేక ప్రార్థనలో కూడా మరి జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్య కోసం కూడా మరి మీరు ప్రార్థన చేయడం మానొద్దు, మానొద్దు దయచేసి. మరి మంచిది. గడిచిన శుక్రవారం, శనివారం, ఆదివారం మరి ఘనంగా దేవుని సన్నిధిలో మరి కార్యక్రమాలు జరిగాయి. అనేక మంది పాల్గొన్నారు, స్వస్థతలు పొందుకున్నారు, మేలులు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారండి. గర్భసంచిలో మరి ఒక స్త్రీకి గడ్డ ఉండిందండి. ఆ గడ్డను దేవుడు మరి ఆన్ the స్పాట్లో స్వస్థపరిచాడండి. డాక్టర్స్ రిపోర్ట్ ఇచ్చారండి, గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలన్నారండి. అయితే నేను ప్రార్థన చేయగా మరి ఆ స్త్రీని దేవుడు తాకినట్టు ఆమె ఫీల్ అయిందండి. ఆమె దేవుని యొక్క స్పర్శను అనుభవించిందండి. హల్లెలూయా. అయితే ఆ గర్భసంచిలో ఉన్న గడ్డ అది క్యాన్సర్కి దారితీస్తున్నారంటండి డాక్టర్లు. కానీ దేవుని మహాకృపను బట్టి నేను ప్రార్థన చేశాను, అమ్మా నువ్వు వెళ్ళు, నీకు నార్మల్ రిపోర్ట్ ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, నీకు ఏ అపాయం రాదని చెప్పానండి. దేవుని కృపను బట్టి ఈరోజు అమ్మగారు మరి క్షేమంగా ఉన్నారని నాకు తెలియజేశారండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇటువంటి ఎన్నో అద్భుతమైన కార్యాలు, సూచన క్రియలు, ఘనమైన కార్యాలు దేవుడు జరిగిస్తూనే ఉన్నాడండి. ఈ పరిచర్య ద్వారా, మరి మీ అందరి ప్రార్థన ద్వారా, మరి నా ప్రార్థన ద్వారా దేవుడు ఎంతగానో గొప్ప గొప్ప కార్యాలు ఈ పరిచర్య ద్వారా జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా దీవించబడాలా, ఆశీర్వదించబడాలా. అయితే ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం కడప జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్న వారికి శుభవార్త. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం కల్లూరు గ్రామంలో మరి నేను మీ కొరకు ప్రార్థన చేయబోతూ ఉన్నాను, మరి మీ కొరకు నేను ప్రసంగించబోతూ ఉన్నాను. రండి, ఎంత దూరమైనా సరే కడప జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్న వారైతే తప్పకుండా రండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. అలాగే దూర ప్రాంతాల నుంచి వీక్షిస్తున్న వారికి ఒక గొప్ప శుభవార్త ఏంటంటే, మీరు గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మరి మీరు లైవ్లలో పాల్గొనొచ్చండి. అలాగే యూట్యూబ్ ద్వారా కూడా మరి మీరు లైవ్లో పాల్గొనొచ్చండి. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాం కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ప్రియ దేవుని వారలారా, మరి ప్రతి బుధవారం నేను సువార్త ప్రకటించడానికి వెళ్తూ ఉన్నాను. అయితే ఒక వ్యాన్ కావాలి కాబట్టి వ్యాన్ కోసం కూడా మీకు తెలియపరుస్తూ వచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తారు చూడండి. ఈ వ్యాన్ కొరకు కూడా మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే చర్చిలో కూడా సౌండ్ సిస్టమ్ కావాలండి. సౌండ్ సిస్టమ్ కొరకు కూడా మరి మీరు సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎంత సంపాదించినా ఈ లోకంలో వదిలిపెట్టి పోవాల్సిన వారమే. దేవునికి ఇచ్చి దేవుని ఘనపరచండి.
మరి నిన్నటి దినం నా అబ్బాయి తన అకౌంట్లో ఉన్న డబ్బులంతా ఊడ్చి మరి దేవునికి సమర్పించాడండి. ఈరోజు ఈ కార్యక్రమాలు మీకు రాగలుగుతున్నాయంటే ఇటువంటి వారు ఎంతోమంది సమర్పించుకున్నారు కాబట్టి ఈరోజు ఈ పని జరుగుతూ ఉంది. లేదా కళ్యాణ్ బాబు ఎంత అండి, నేనేమైనా ధనవంతున్నా, నా దగ్గర ఏమైనా డబ్బులు ఏమైనా ఉందా, ఆలోచన చేయాలా. మరి నిన్నటి దినంలో ఒక బ్రదర్ అన్నాడు నాతో, బ్రదర్ మరి మీరు ఇంత క్వాలిటీగా వీడియోలు ఎట్లా తయారు చేస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ ఎలా తయారు, ఇదంతా స్టూడియోలో అండి, ఇదంతా స్టూడియోలో ఈ ఛానల్ వాళ్ళే మరి ఫ్రీగా బ్రదర్ మీకు మేము రికార్డు మేము చేసి పెడతాం మీ ప్రసంగాలకు అని చెప్పి మరి వారు ముందుకు వచ్చారండి. దేవుడు ఈ ఛానల్ వారిని కూడా దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ. ఇట్లాంటి పరిచర్య వెనుక ఎంతోమంది శ్రమదానం కష్టపడుతున్నారు, దాతలుగా ఉన్నారండి, సహకరిస్తూ ఉన్నారండి. అందుకే ఈరోజు ఈ పరిచర్యను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. సరే, మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరందరూ కూడా దేవుని వాక్యం వింటారా? పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్, హల్లెలూయా. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని వారలారా, మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, అందరూ శ్రద్ధగా వినండి. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. ఈరోజు నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటున్నావు? నీ బంధువులు నీకు సహాయం చేస్తారా? నీ తల్లిదండ్రులు నీకు సహాయం చేస్తారా? నీ అన్నతమ్ములు నీకు సహాయం చేస్తారా? పోనీ నీ స్నేహితులు, నీ ప్రాణ స్నేహితులు, నీ కొలీగ్స్, నువ్వు పనిచేసే దగ్గర ఈరోజు నీకు సహాయం ఎక్కడ నుండి వస్తుందని అనుకుంటున్నావు నువ్వు? నేను చెప్తున్నాను చూడండి, నీకు సహాయము ఎక్కడ నుండి కూడా రాదండి. ఎక్కడ నుండి కూడా మీకు సహాయం రాదండి. ఈరోజు ఈ లోకంలో మనిషి పరిగెత్తుతున్నాడండి, నాకు సహాయం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుందని ప్రయాసపడుతూ ఉన్నాడండి, ప్రయాసపడుతున్నాడండి, కానీ నిరాశపడుతున్నాడండి. ఈరోజు నాకు ఎంతోమంది చెల్లెళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారండి, ఎంతోమంది బ్రదర్స్ నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, ఎంతోమంది విధవరాళ్ళు, ఎంతోమంది వృద్ధులు ఫోన్ చేస్తూ ఉంటారు. అయ్యా మాకు సహాయం ఎక్కడ నుండి దొరకట్లేదయ్యా, నువ్వు ప్రార్థన చేస్తావా, మాకు సహాయం కావాలయ్యా, కుటుంబ సమస్యలు బాధపడుతున్నానయ్యా, వ్యాధులతో బాధపడుతున్నానయ్యా, రోగములతో బాధపడుతున్నానయ్యా, నాకు సహాయము దేవుడు చేస్తాడా?
నా బాధలు దేవుడు వింటున్నాడా? నన్ను దేవుడు ఆదుకుంటాడా? నాకు దేవుడు సహాయం చేస్తాడని నిజంగా ఈరోజు ఎంతోమంది నాకు ఫోన్లు చేస్తారు. నేను చెప్తున్నానమ్మా, మీ అందరికీ ఒకటే మాట. ఈరోజు ఎందరైతే కార్యక్రమం చూస్తున్నారమ్మా, మీకు యేసు తప్ప సహాయం చేసే మనుషుడు ఎవరూ లేరమ్మా. నేను కూడా మీకు సహాయం చేయొచ్చో చేయలేనో, కానీ దేవుడు చేసినట్టుగా సహాయము ఈ లోకంలో మీకు ఎవరూ చేయలేరు. ఆయన మిమ్మల్ని తృప్తిపరిచినట్లుగా ఈ లోకంలో మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆయనలాగా తృప్తిపరిచేవారు లేరమ్మా. మీ ఆశలను నెరవేర్చేవాడు ఆయనే, మీ కోరికలను సిద్ధింపజేసేవాడు ఆయనే, మీ తలంపులను నెరవేర్చేవాడు ఆయనే. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారులారా, ప్రియా సహోదరి సహోదరులారా, నా దేవుడు ఈరోజు నీ ప్రార్థన విని పరిశుద్ధ స్థలముల మీద నుండి ఆయన నీకు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతారు ఒకసారి హల్లెలూయా. ఈరోజున నీకు సహాయము కావాలా? అడుగు, ప్రభువా నాకు సహాయము చేయి, దేవా help me Lord, help me Lord, దేవా నాకు సహాయము చేయి, నాకెక్కడ సహాయము లేదు నాయన, నేను నిరాశలో నిస్పృహలో ఉన్నాను తండ్రి, నాకు సహాయము చేయి అయ్యా, నాకు సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి అని వేడుకుంటున్నావా? ఈరోజు నేను కూడా వేడుకుంటూనే ఉన్నా ప్రభు సన్నిధిలో, ప్రభువా నాకు సహాయం చేయి, నీ బిడ్డలకు సహాయం చేయి ప్రభా, ఇరుకులో ఉన్న వారికి సహాయం చేయి, వారిని ఆదుకో నాయన, వారిని దీవించు తండ్రి, ఆశీర్వదించు నాయన, అప్పుల నుంచి విడుదల కలిగించు తండ్రి, రోగముల నుంచి విడుదల కలిగించు నాయన, వ్యాధి బాధల నుంచి విడుదల కలిగించు తండ్రి, కష్టముల నుంచి విడుదల కలిగించు తండ్రి, అన్ని రకాలైనటువంటి వాటన్నిటి నుండి నీ బిడ్డలకు విడుదల కలిగించు నాయన. ఏ కష్టముతో బాధపడుతున్నారో, ఏ అవసరంతో బాధపడుతున్నారో నాయన, వారికి సహాయము దయచేయని నేను ప్రార్థన చేస్తున్నానండి. ఈరోజు నిజంగా నీకు ఎవరు సహాయం చేయరండి. అందరు కూడా నీకు ఆపద వచ్చినప్పుడు నిన్ను విడిచి వెళ్ళేవారనండి ఈ లోకంలో. అందరు కూడా నీ బాధలు పట్టించుకోకుండా అందరు నిన్ను చేయి విడిచిపెట్టేవారనండి, అందరు నీకు దూరంగా వెళ్ళిపోయేవారేనండి. అవునా కాదా? మీరే చెప్పండి. ఈరోజు నేను మీకు ఎంతమంది మరి సహాయం చేశారు చెప్పగలుగుతారా? మీరు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? నాకు తెలిసినటువంటి ఒక ఆమె ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిందంట, అయ్యా నాకు కొంచెం సహాయం చేస్తావా? అప్పుడు ఆ ఎమ్మెల్యే అన్నాడంట, ఏమే ముసలిదానా, నీ ఒక్క ఓటు కోసము నీకు ఇంత సహాయం నేను చేయాలనా? అవసరం లేదు పో, నీ ఓటు వద్దు ఏమొద్దు పో అన్నాడంట. ఈరోజు నా చూడండి, ఈరోజు నిజంగా మనకు సహాయం చేయడానికి మనకంటూ ఎవరూ లేరండి. ఒక రోజున మరి సంఘంలో ఇద్దరు ముగ్గురు చెప్పారు, అయ్యా ఇదే లోకల్లో పలానా లీడర్ ఉన్నాడు, ఆ లీడర్ దగ్గరికి వెళ్దాము, ఆయన ఖచ్చితంగా ఏదో ఒక దానికి సహాయం చేస్తాడు, స్లాప్కైనా ఆయన ముందుకు వస్తాడు అని అన్నాడండి. సరే ఏముంది, ప్రార్థన చేసుకున్నాను, వెళ్ళానండి. నేను ఒక్కనే వెళ్ళానండి. ఫస్ట్ వెళ్తే ఏమన్నాడంటే, నేను చేస్తాలేమ్మా అన్నాడు.
తర్వాత ఒక వారం తర్వాత రమ్మన్నాడు. సరే, నేను ఒక వారం తర్వాత వెళ్ళానండి. వెళ్తే మళ్ళీ ఏమన్నాడంటే ఇంకొక వారం తర్వాత రా అన్నాడండి. మళ్ళీ తర్వాత నేను నా భార్య పాప ముగ్గురం వెళ్ళామండి. నమస్కారం సార్ అన్న, వందనాలు సార్ అని చెప్పాము. కూర్చొని అన్నాడు. మేమేమనుకున్నామంటే సహాయం చేస్తాడేమో అనుకున్నామండి. సడన్గా ఏమన్నాడంటే, ప్రతిసారి మీ ముగ్గురే వస్తున్నారే, మీ ఊరంతా రావాలి కదా నా దగ్గరికి అన్నాడండి. అంటే ఇప్పుడు ఆయన సహాయము చేయాలంటే ఆయన దగ్గరికి ఎవరు రావాలంట? ఈ కల్లూరు గ్రామంలో ఉండే వారందరూ ఆయన దగ్గరికి రావాలంటండి. ఇది సాధ్యమేనా? కల్లూరు గ్రామంలో అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారా ఏమైనా? కొంతమందే కదా నాకు సపోర్ట్ చేసేది. కొంతమందికి పడకపోవచ్చు, ఈర్ష్య ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు. ఒక్కడి నిలబడి ఇంత పెద్ద మందిరం కడుతున్నాడు, ఇంత చిన్న పిల్లోడు దేవుని కోసం కష్టపడుతున్నాడు అని అసూయ పడే వాళ్ళు ఉండరండి. వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండరండి. మనవారే మనకు గాయం చేస్తారండి. మనవారే మనకు కంట్లో పుల్ల. బయట వాళ్ళు ఎవరు మనకు ఇబ్బంది పెట్టరండి, మనవారే మనల్ని ఇబ్బంది పెడతారండి. నేను అనుకున్నప్పుడే చెప్పాను, నువ్వు ఇస్తే దేవునికి ఇస్తావేమో ఇచ్చేయి, లేదంటే నీ దగ్గరికి ఎవరు రామన్నానండి. ఆయన అన్నాడు, నా దగ్గర కనీసం ఒక 30 మంది అన్న వస్తే ఇస్తాను అన్నాడు. నేను లేచి వందనాలు చెప్పి వచ్చేసానండి. ఈరోజు చాలామంది దేవునికి ఇచ్చేది కూడా ఘనత కావాలండి. 30 మందిలో ఊరందరి మధ్యలో కానుక ఇస్తా మందిరానికి స్లాప్కు ఎవరికి కావాలండి? నా దేవుడైన భిక్షగాడా? నా దేవుడు ఏమైనా మరి రాజకీయాల కోసం పాటుపడేవాడా? ఈరోజున నేను గమనిస్తూ ఉన్నానండి, చాలా గమనిస్తూ చూస్తూ ఉన్నానండి. దేవుని ఆలోచన చాలా గొప్పదండి. నిజంగా ఆయన ఒక్కడే సహాయం చేస్తాడండి. ఈరోజు నిజంగా నేను అనుకోలేదండి మీతో ఇట్లా టీవీలో మాట్లాడుతానని. దేవదానం గారు ఒక ఈరోజు సపోర్ట్ చేయకపోతే అసలు ఈరోజు నేను మీతో మాట్లాడేవాని కూడా కాదండి. నా దగ్గర సున్నా, ఎప్పుడు సున్నానేనండి నా దగ్గర. మీకు అందుకంటే ఒకసారి నా ఫోన్పేలో బ్యాలెన్స్ కూడా చూపిస్తాను చూడండి. మరి నేను దేవదానం గారు పంపించిన కానుక నేను టీవీ వాళ్ళకి పే చేసేసాను. ఒకసారి మీకు ఫోన్పేలో బ్యాలెన్స్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఒకసారి ఎంత ఉందండి, 0.46 అండి. గమనించారా? ఏమీ లేదండి మా దగ్గర. చాలామంది అనుకుంటా ఉంటారు, మరి టీవీ ఛానల్లో ప్రసంగాలు చెప్తున్న కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబుకి ఏం తక్కువ, కళ్యాణ్ బాబుకి ఎవరో ఒకరు ఎక్కడో ఒకసారి పంపిస్తూనే ఉంటారు, రోజుకి ఎట్లా కాదన్న ఒక 50 నుంచి లక్ష వరకైనా వస్తూ ఉంటుంది. రండి ఎప్పుడైనా సరే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా నేను చూపిస్తానండి. నాకు చాలా ఫోన్లు వస్తాయండి. అన్ని బాధలు, అప్పులు, పాపములతో నింపబడిన వారు, త్రాగుబోతులు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు, గర్భఫలం కోసం బాధపడేవారు మాత్రమే నాకు ఫోన్ చేస్తారండి. ఎవరో వారిలో కొంతమందేనండి 2000, 5000, 1000, 10,000 పంపించేది కొంతమందేనండి. ఈరోజు నిజంగా ఈ పరిచర్య మొదటి రోజు నుంచి నేటి వరకు దేవుని మీద ఆధారపడి జరుగుతుందండి. నేను నిజంగా ఒక మాట చెప్తాను చూడండి, కేవలం మీకు మాత్రం చెప్తానంతే. ఎందుకు చెప్తున్నానంటే మీరందరి పరిశుద్ధులు, దేవుని ప్రేమ మీకు తెలుసు, దేవునికి ఎట్లివ్వాలో మీకు తెలుసు, పరిచర్య ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి మీకు తెలియపరుస్తూ ఉన్నానండి. నేను ప్రభు సన్నిధిలో అడుగుతూనే ఉన్నా, ప్రభువా మరి రేపటి దినంకి ఎట్లా? నిజంగానండి రాత్రి మరి 12, 1, 2, 3 అట్లా ప్రార్థన చేసుకుని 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 అలా నిద్రపోతానండి. ఉదయం లేసేసరికండి ఖచ్చితంగా ఫోన్పే ఓపెన్ చేసి మరి పాస్వర్డ్, యూపీఐ పాస్వర్డ్ కొట్టేసి పిన్ కొట్టేసి మరి చెక్ చేసుకోగానే నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు అండి, నా అకౌంట్లో 10,000 క్రెడిట్ అయ్యి ఉంటుందండి. 8,000 నుంచి 10,000 ఎక్కడో ఒక మూల నుంచి దేవుడు సహకరిస్తూనే ఉన్నాడండి. ఒక్కొక్కసారి అయితే మరి 20,000 30,000 అండి. వెంటనే ఆ డబ్బు తీసుకెళ్ళి మంద నిర్మాణానికో లేదంటే మరి టీవీ ఛానళ్ళకో ఒక్క రూపాయి కూడా నా కోసం నేను దాచుకోవడం లేదండి. కేవలం తింటున్నాను అంతే, దేవుడిచ్చింది కొంచెం తింటున్నాను అంతే. ప్రభువా ఆహారం ఇస్తున్నావు నాకు చాలు, బట్టలు ఇస్తున్నావు నాకు చాలు, ఇంకేమొద్దు ప్రభువా నాకు చాలు. ఈరోజు నేను యవ్వనస్తులమండి, ప్రయాసపడుతూ నేను నా భార్య, మీరు నా భార్యను చూసే ఉంటారండి. తను చాలా మరి చిన్న వయసు అండి, 24 23 సంవత్సరాలండి నా భార్యకి. అయినా నా భార్య అన్నిటినీ వదులుకొని ప్రభు రాజ్యం కొరకు ప్రయాసపడుతుంది. మరి నేను కూడా ప్రయాసపడుతూ ఉన్నానండి. యవ్వనస్తులం దేవుని కాడి మోసం ప్రయాసపడుతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి, ప్రభు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మాకు సహాయం చేసినట్లుగా ఆపదల నుండి మాకు సహాయం చేశాడు, వ్యాధి బాధల నుండి మాకు సహాయం చేశాడు, మంద నిర్మాణం కొరకు మాకు సహాయం చేస్తూనే ఉన్నాడండి. ఈ రోజున మరి మందిరం కాంపౌండ్ గోడలు అయితేనేమి, మరి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల్లో దాదాపుగా మన మందిర నిర్మాణానికి 3-4 లక్షలు ఖర్చు పెట్టామండి. ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని ద్వారానే సహాయం. ఈరోజు నేను నిజంగా మీరు పంపించే చిన్న చిన్న కానుకలను మీరు అనుకోవచ్చు, 500, 1000, 2000, 5000 అది మీరు అనుకోవచ్చు. కానీ అవన్నీ సమకూర్చబడితే ఒక 10,000, 20,000, 30,000 అవుతూ ఉందండి. ఆ డబ్బులను మరి మీ పేరు మీద నేను ప్రార్థన చేసి, ప్రభు ఇదిగో వీళ్ళు ఇసుకకు తొలించారు, ఇదిగో వీళ్ళు కంకరకు తొలించారు, ఇదిగో వీళ్ళు సిమెంట్కి తొలించి, ఇదిగో వీళ్ళు టీవీ ప్రోగ్రామ్ కంట అని ప్రభు సన్నిధిలో వారి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నానమ్మా. ప్రార్థన చేస్తున్నానయ్యా, మీకోసం అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. ప్రభుకి ఇచ్చి చూడండి, ప్రభుని ఘనపరిచి చూడండి. ప్రభు మీ జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తాడు, స్థిరమైన కార్యాలు చేస్తాడు. ఆయన పరిశుద్ధ స్థలములోని మిమ్మల్ని ఆదుకుంటాడు. ఆయన మీకు సహాయము చేస్తాడు. ఆయన మీ కన్నీరు నాట్యంగా మారుస్తాడు. మీ దుఃఖ దినములను దేవుడు నాట్యంగా మారుస్తాడు. ప్రభు నామమును బట్టి ఈరోజు నేను ప్రకటిస్తున్నాను, యేసు నామములో మీ కుటుంబమును మీకును సంపూర్ణ విడుదల కలుగునుగాక. పరిపూర్ణమైన సంతోషం మీరు అనుభవించుదురుగాక. మనశ్శాంతి నెమ్మది మీరు అనుభవించుదురుగాక. లేమిలో సమృద్ధి మీరు అనుభవించుదురుగాక. మీ ఇరుకు నుండి నా దేవుడు మీకు విశాలత కలుగజేయునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఎప్పుడు కూడా ఒకటి అనుకున్నానండి, ప్రభా నాకు సహాయం వచ్చినా రాకపోయినా ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా, విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నేనుండాలేనయ్యా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నే బ్రతికేస్తానయ్యా, నే బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. ఇదే నా తీర్మానం. నా జీవితంలో దేవుడు ఏమి చేసినా చేయకపోయినా చచ్చిపోయేంతవరకు అయ్యా ఊపిరి ఆగే వరకు నీ సేవలోని నువ్వే దానిలో నడుస్తా దానిలో నడుస్తావు ప్రభా, నువ్వు ఎక్కడ నడిపిస్తా అక్కడ నడుస్తాను ప్రభా, నాకు సహాయం చేయి, నన్ను నిలబెట్టుకో, నేను వాడబడతా అని ప్రభు తీర్మానం చేసుకుని ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగిందండి. ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఈ కార్యక్రమం చూస్తున్నారో, రాష్ట్ర నలుమూలలో ఎక్కడైతే ఈ కార్యక్రమం విస్తరించబడుతుందో, ఎక్కడైతే చూస్తూ ఉన్నారో, అయ్యల్లారా అమ్మల్లారా, మరి మీరు ముందుకు రాగలిగితే దేవుని గొప్ప మందిరం మనం చూడొచ్చండి. ఈ క్రిస్మస్ కల్లా మందిర నిర్మాణం మనం చేయాలా. మీరు దేవుని పనికి పూనుకోండి, ఆయన ఖచ్చితంగా మీ పనికి కూడా పూనుకుంటాడు. హల్లెలూయా. నా దేవుడు మీకు సహాయము చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయం నిలబడి ఇంతవరకు నీ మాటలు చెప్పే ధన్యత నాకు మాకిచ్చిన నీకు వందనాలు. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని వేడుకుంటూ తండ్రి, పరిశుద్ధ స్థలము నుండి నీవు నాకు సహాయము చేస్తానని సెలవిచ్చినావు ప్రభా, అందును బట్టి నీకు స్తోత్రం ప్రభా. నన్ను దీవించండి ప్రభా, ఈ పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే కార్యక్రమం ప్రభా చూస్తున్నారో మరి వారికి ఏ సహాయం అయితే కావాలో వారికి నువ్వు సహాయం అందించండి తండ్రి. వారిని ఆదుకోండి తండ్రి, వారి కన్నీరు నాట్యంగా మార్చని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all. చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి, దేవునికి సహకరించండి, ఆయన మీకు సహకరిస్తాడు. మందిరం స్లాబ్ కొరకు, అలాగే మరి సువార్త వాహనం కొరకు, అలాగే మరి సౌండ్ సిస్టమ్ కొరకు మరి మీరు ముందుకు రండి, దేవుని పరిచర్యకు పూనుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. May God bless you all. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మరి నేను మాట్లాడతాను ప్రత్యేకంగా, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. అందరి పేర్లు రాసుకుంటున్నాం, ప్రతిరోజు అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ముందుకు రండి, మీకు ఏ ప్రార్థన అవసరతలున్నా మాకు తెలియపరచండి. మరి మీకోసం మేము మొరపెట్టడానికి, ప్రభుత్వాన్ని విజ్ఞాపన చేయడానికి మరి నేను సిద్ధంగా ఉన్నాను. Praise the Lord. May God bless you all.
మీరు చూస్తూ ఉన్నారు కదా, అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.